ముప్పై ఆరవ లాలో మీరు ఎప్పుడైనా ఏదైనా ఖచ్చితంగా ఇది కావాలి నాకు అని కోరుకున్నారా? అది ఒక పర్సన్ అయినా, జాబ్ అయినా, ఒక ఆపర్చునిటీ అయినా, కానీ ఏదేమైనా నువ్వేం చేసినా అది నీకు దొరకలేదా? అది బాధనే అనిపిస్తుంది. నిజమే, చాలా మంది మనుషులు ఆ సిచ్యువేషన్ లో సేమ్ మిస్టేక్ చేస్తారు. వాళ్ళు దాని వెనుకనే పరిగెడతారు, ఫైట్ చేస్తారు, బాధపడతారు. కానీ వాళ్ళు ఎంతలా అది చేస్తే అంతలా వీక్ అవుతారు. అలానే వీక్ గా కూడా కనిపిస్తారు. అది ఎలా ఉంటుందంటే ఒక స్మోక్ ని చేతుల్లో పట్టుకోనికి ట్రై చేసినట్టు. నువ్వు ఎంత హార్డ్ గా ఎంత గట్టిగా పట్టుకోనికి చూస్తే అంత ఈజీగా అది స్లిప్ అవుతుంది. ఇక్కడనే పవర్ థింకర్స్ కొంచెం డిఫరెంట్ గా చేస్తారు. వాళ్లకు రాని విషయాన్ని చేజ్ చేస్తూ ఉండటం కంటే దానికంటే పైనికి ఎదగనికి చూస్తారు. వాళ్ళ ధిక్కారంని చూపిస్తారు, ఇగ్నోర్ చేస్తారు. అదేం పెద్ద మ్యాటర్ కాదని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎందుకంటే నువ్వు ఇగ్నోర్ చేస్తావు, నీకు ఏదైతే రాదో అంటే ఆ పవర్ నిన్ను ఒక గేమ్ లాగా ఆడుతుంది. నువ్వు సింపుల్ గా ఆ పవర్ ని కట్ ఆఫ్ చేసావు. ఇంకా కొన్నిసార్లు నువ్వు చేసే ఆ ఇగ్నోరింగ్ యాక్ట్ నీ ఎదుటి వారికి ఒక ఇంట్రెస్ట్ పొడగొడుతుంది, లేదా వాళ్ళే నీ దగ్గరికి పరిగెడుతూ వచ్చేలా చేస్తుంది. ఆ విషయంని చెప్పేదే ముప్పై ఆరవ లా. నీకేదైతే దక్కదో దాని వెనకాల వెళ్ళటం వల్ల నీకు నిరాశనే ఉంటుంది. అది ప్రపంచానికి చెప్తుంది ఏమని అంటే, నాతోటి ఇది ఉంటేనే నేను కంప్లీట్ గా ఫీల్ అవుతా అని. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏది అంతం చేయదు ఈజీగా, అది కేవలం నిరాశ మాత్రమే అంతం చేస్తుంది. నువ్వు ఎప్పుడైతే తృణీకరిస్తావో నాకిది పెద్దగా అవసరం లేదు అన్నట్టు, నువ్వు అప్పుడు స్ట్రాంగ్ గా కనిపిస్తావు, కామ్ గా ఉంటావు, ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ గా నువ్వు కంట్రోల్లో ఉంటావు. దీని గురించి ఆలోచించండి. ఒక పర్సన్ కొన్ని చిన్న చిన్న బ్యాటిల్స్ ని ఇగ్నోర్ చేస్తుండు, దానివల్ల అతని పవర్ తగ్గుతుందా అంటే అది కాదు, దాని వల్లనే అతని పవర్ పెరుగుతుంది. అతను కనిపించనీకి అన్టచబుల్ లాగా ఉంటాడు. ఒక లీడర్ కి విమర్శ ఎక్కువ వస్తుంది వాళ్ళ ఎనిమీస్ నుంచి, కానీ దానికి రెస్పాండ్ అవుతూ ఉండటం వల్ల అతని వాల్యూ తగ్గుతుంది. కానీ ఎప్పుడైతే సైలెంట్ గా ఉంటాడో అతని స్ట్రెంగ్త్ చాలా పెరుగుతుంది. ఈవెన్ రిలేషన్షిప్స్ లో కూడా కొంతమంది ఇగ్నోర్ చేస్తారు వాళ్ళు ఏదైతే కంట్రోల్ చేయలేరో, దాని వల్ల వాళ్ళకి కొంచెం రెస్పెక్ట్ అయినా పొందుతుంది. ఈ ప్రపంచంలో చాలా విషయాలు ఉన్నాయి మనకు పొందనివి, కానీ పవర్ ఎక్కడ తెలుస్తుందంటే నువ్వు ఏ యుద్ధం అయితే ఫైట్ చేయాలనుకుంటావో, ఇంకా ఏదైతే వదిలేయాలనుకుంటావో అక్కడనే నీ పవర్ కనిపిస్తుంది. గ్లోబల్ ఎగ్జాంపుల్లో ఎలిజబెత్ వన్ పదిహేను వందలలో మేరీ నుంచి చాలా ప్రెషర్ ని పెట్టుకుంది. ఎలిజబెత్ కున్న అడ్వైజర్స్ ఏం చెప్పారంటే, నీకు ఒక హస్బెండ్ కావాలి నీ సైడ్ ఉండనీకి, అతను ఉండటం వల్ల నీ సింహాసనం నీకే ఉంటుందని. స్పెయిన్ నుంచి, ఫ్రాన్స్ నుంచి, ఇంకా వేరే కింగ్డమ్స్ నుంచి వచ్చిన యువరాజులు ఆమె చేతిని కావాలనుకున్నారు. కానీ ఎలిజబెత్ కి నిజం తెలుసు, తను ఎవరినైనా చూస్ చేసుకుంటే మిగతా వాళ్ళకి కోపం తెప్పించి ఆమె పొజిషన్ ని వీక్ చేసుకుంటదని. మరి తను ఏం చేసింది? ప్రతి ఒక్కరిని ఇగ్నోర్ చేసింది. తను ఎలా నటించిందంటే తనకి హస్బెండ్ అవసరం లేదు అన్నట్టు, ఇంకా ఎవ్వరు కూడా వద్దు అన్నట్టు. అందరూ ఆమెని కించపరిచి మాట్లాడుతుంటే తను చెప్పిన విషయం ఏంటంటే, నేను ఆల్రెడీ ఇంగ్లాండ్ తోటి మ్యారేజ్ చేసుకున్నా అని. ఇలా తృణీకరించడం వల్లనే ఆమెకు ఒక గ్రేటెస్ట్ వెపన్ వచ్చింది. ఇతర రాజుల వాళ్ళు ఆమెకి చాలా రెస్పెక్ట్ ఇచ్చారు, ఎందుకంటే ఆమె చూపించింది ఒక డిజైర్ తోటి, ఒక ప్రెషర్ తోటి ఆమెను ఎవరు కంట్రోల్ చేయలేరని. ఇంకా ఇప్పటికీ ఆమె హిస్టరీలో ఒక స్ట్రాంగెస్ట్ లాగా నిలిచింది, ఎందుకంటే అందరూ ఏమైతే చెప్పారో ఆమెకి కావాలని దాన్ని ఆమె ఇగ్నోర్ చేసినందుకు. ఇండియాలో కూడా ఈ సిచ్యువేషన్ ఉండే. అశోక పీస్ఫుల్ రూలర్ అయ్యే ముందు అతను భయంకరంగా ఇంకా అంబిషియస్ తోటి ఉండేవాడు. కానీ కళింగ వార్ అయిపోయిన తర్వాత కొన్ని విషయాల మీద ఖచ్చితంగా వెళ్ళటం వల్ల ఏం జరుగుతుందని అతను రియలైజ్ అయ్యాడు. ఆ డిస్ట్రక్షన్ అయినా ఆ బ్లడ్ అయినా. అశోక అతని కింగ్డమ్ ని ఎక్స్పాండ్ చేస్తూ వెళ్ళొచ్చు, ప్రతి ఒక్క కింగ్డమ్ ని ప్రతి ఒక్క ల్యాండ్ ని అతను సాధించొచ్చు. కానీ దాని బదులు అతను కొంచెం డిఫరెంట్ గా వాడాడు. ఎండ్లెస్ కాంక్వెస్ట్లని అతను తృణీకరించాడు. ఒక అబ్సెషన్ ని అతను తీసేశాడు. ఏదైతే విషయాలు అతనికి నిజంగా అవసరం లేదో వాటిని, అదే ల్యాండ్ అయినా బ్లడ్ అయినా ఎదుటి వాళ్ళ పవర్ తీసుకోవడం అయినా అవన్నీ తప్పు అనిపించాయి. దాని బదులు అతను బుద్ధిజంకి శాంతిని పంచనీకి ఒక కంపాషన్ ని ఇంకా ధర్మాన్ని అతని ఎంపైర్ లో నింపి పెట్టాడు. తృణీకర చూపించడం వల్లనే అశోక ఒక గ్రేటర్ విషయంని పొందాడు. అదే రెస్పెక్ట్. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి అతనికి వచ్చిన రెస్పెక్ట్. ప్రపంచంలోనే గ్రేటెస్ట్ ఎంపరర్స్ లో నిలిచాడు. అతని ఎగ్జాంపుల్ చూపించేది ఏంటంటే, నీకు ఏదైతే వద్దో దాన్ని వదిలేయి. దాన్ని వదిలేయడం వల్ల నీకు ఒక పవర్ వస్తుంది. ఆ పవర్ కొన్ని సంవత్సరాల వరకు ఉంటుంది. మరి ఈ లాని మన డైలీ లైఫ్ లో ఎలా యూజ్ చేయాలి? ఇష్టం వచ్చినట్టు ఒక దాన్ని చేసేస్తూ ఉండకు. నీకు ఒక జాబ్ రాలేదంటే రిలేషన్షిప్ అయినా ఆపర్చునిటీ అయినా దాన్నే వెంబడిస్తూ నీ ఎనర్జీని వేస్ట్ చేసుకోకు. లైఫ్ లో ముందుకు నడువు. ఇంకా ఎవరైనా నిన్ను కించపరచనికి చూసారంటే నువ్వు సైలెంట్ గా ఉండు. ఎందుకంటే సైలెంట్ ఒక్కటే కొన్ని వెయ్యి మాటల కన్నా చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. ఇంకా నువ్వు ఏదైతే కంట్రోల్ చేస్తావో దాని మీద నీ ఫోకస్ ని పెట్టు. క్లోజ్ గాని డోర్స్ ని క్లోజ్ చేయడానికి ట్రై చేయకు. అదే ఓపెన్ అయిన డోర్స్ మీద టైం స్పెండ్ చేయి. నువ్వు ఎప్పుడైతే నీ దగ్గర లేని దాని విషయం నుంచి దూరం వెళ్తావో నువ్వు అప్పుడు స్ట్రాంగ్ గా కనిపిస్తావు. ఇంకా కొన్నిసార్లు ఈ ప్రపంచం కూడా నీకు రెస్పెక్ట్ ఇస్తుంది. క్వీన్ ఎలిజబెత్ మ్యారేజ్ ప్రపోజల్స్ ని ఇగ్నోర్ చేసింది తన కిరీటంని తన దగ్గరనే ఉంచుకోవటానికి. ఎంపరర్ అక్బర్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి పెద్ద పెద్ద రాజ్యాలని పొందనికి కూడా, కానీ నిజమైన రూలర్ ఒక శాంతిని చూస్తాడు. ఇక్కడ రెండు విషయాలు మనకు చూపించింది ఏంటంటే, నీకేదైతే రాదో దాని వెనకాల పరిగెట్టడం ఆపేయండి. దానివల్ల నువ్వు చాలా వీక్ అవుతావు. ఇగ్నోర్ చేయడం ఒక్కటే నిన్ను పవర్ఫుల్ గా పెడుతుంది. లైఫ్ టెంప్ట్ చేస్తుంది, మనకు అందంది కూడా అందుతుంది అనేలా చూపిస్తుంది. కానీ నీ డిగ్నిటీని వేస్ట్ చేసుకొని దాన్ని తెచ్చుకోనికి ట్రై చేయకు.